విద్యానగర్ కాలనీ బైపాస్ రోడ్ సెంటర్లో మేడే వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూననేని సాంబశివరావు జెండా ఆవిష్కరించారు. అందరూ జరుపుకునేది ఒక్క మేడే అని, కార్మికులకు ప్రశ్నించడం నేర్పిన పండుగ రోజని ఎమ్మెల్యే కూననేని అన్నారు.
పండుగ ప్రపంచంలో అన్ని ప్రాంతాల్లో జరుపుకుంటారు. అది క్రిస్టియన్స్ అయినా, ముస్లింలైనా, లేకపోతే హిందూస్ అయినా, బుద్ధిస్టులైనా, సిక్కులైనా, ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళ పండుగలేమో వాళ్ళు జరుపుకుంటారు. కానీ ఇది మాత్రం అందరి సొంత పండుగ, అంత గొప్ప పండుగ ఇది. ఇవాళ ముఖ్యమంత్రి కూడా కార్మికులకు మేడే శుభాకాంక్షలు చెప్పాడు. Congress అయినా, TDP అయినా, వాళ్ళైనా వీళ్ళైనా అందరూ జరపాల్సిందే. మేడే సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ మేడే వల్ల సాధించుకున్న ఏమేమి ఉన్నాయో వాటిని అమలు చేయడానికి మేడేకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మేడే అధికారికంగా ఈ ఎర్రజెండా నుంచి మన దురదృష్టమో అదృష్టమో మంచో చెడో నాకు తెలియదు, అధికారికంగా ఉన్న ఒక్క శాసనసభ స్థానం ఇక్కడ ఈ జెండా తరపు ఇది ఒకటే ఉండటం.